హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అని. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో మీకైతే న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి మీ పర్సన్తో. మీ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో మిమ్మల్ని డివైన్ మళ్ళీ కలపబోతుంది, మళ్ళీ డివైన్ మిమ్మల్ని కలుపుతుంది. సో డివైనే మిమ్మల్ని కలిపింది కూడా. సో మళ్ళీ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ రీయూనియన్ అనేది రాబోతుంది. మీకు రీయూనియన్ అవ్వాలని కూడా మీరు అనుకుంటున్నారు. సో ఎమోషనల్గా ఈ మనిషికి మీరు కనెక్ట్ అయ్యారు, మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారనమాట. వాళ్ళు మీకు దూరమైనా, సరిగా రెస్పాన్స్ అవ్వకపోయినా, వాళ్ళు అంటే మెసేజ్కి రిప్లై అయిపోయినా, కాల్కి రెస్పాండ్ అవ్వకపోయినా, సరిగా మాట్లాడకపోయినా మీరు చాలా ఏడుస్తారు వాళ్ళ కోసం. సో చాలా ఏడుస్తారు, చాలా ఏడ్చారు పాస్ట్లో కూడా, ఇప్పుడు కూడా ఏడుస్తున్నారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము. మీ పర్సన్ని తలుచుకున్నప్పుడు, వాళ్ళు దూరమైనప్పుడు కానీ, వాళ్ళ బిహేవియర్ వల్ల కానీ మీరు హర్ట్ అయ్యి చాలా ఏడ్చారు, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేస్తున్నారు అని. సో చాలా అయితే చాలా ఎమోషనల్ బాండింగ్ ఉందండి. చాలా ఎమోషనల్గా మీరు ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. So equal give and take ఉంది, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఇద్దరికి ఒకరి ఒకరు ఒకరికొకరు ఇచ్చి ఉండ ఇచ్చి ఉండొచ్చు మనీ. సో మనీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈచ్ అదర్ హెల్ప్ కూడా చేసుకొని ఉండొచ్చు. సో హెల్పింగ్ కనిపిస్తుంది అండ్ ట్రస్ట్ కానీ మీరు హెల్ప్ చేసినా కూడా అయి ఉండొచ్చు. మేబీ మీకు హెల్పింగ్ నేచర్ ఉంది, మీ పర్సన్కే కాదు మీరు ఎదుటి వారికి కూడా హెల్పింగ్ చేస్తారు. సో హెల్పింగ్ నేచర్ అయితే మీలో ఉంది. సో ఈ రిలేషన్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు. అంటే మీరు ఎంతైతే కేర్ చూపిస్తున్నారో, మీరు ఎంతైతే లవ్ చూపిస్తున్నారో, మీరు ఎంతైతే రెస్పాన్సిబుల్గా ఈ రిలేషన్ని మెయింటైన్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా అలాగే ఉండాలని మీరు కోరుకుంటున్నారు. సో మీకు ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలంటే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ రిలేషన్లో అసలు నేను ముందుకు వెళ్తానా, వీళ్ళు ఈ విధంగా వీళ్ళ బిహేవియర్ ఉంది, ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు, సో వీళ్ళతో సెట్ అవుతుందా, వీళ్ళతో లైఫ్ లాంగ్ జర్నీ కరెక్టేనా, అసలు ఈ మనిషి నాతో లైఫ్ లాంగ్ ఉంటారా, వీళ్ళు ఎందుకు బిహేవ్ చేస్తున్నారని మీకు ఉంది. మీరు ఏంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా ఆలోచిస్తున్నారు. మీ కంఫర్ట్ జోన్ని వదిలేసి, అంటే మీ మీ ఇష్ట ఇష్టాలను వదిలేసుకొని మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని తగ్గించుకొని ప్రతిసారి వెళ్ళాలంటే మీకు కష్టంగా అనిపిస్తుంది. ఈ రిలేషన్లో మీకు ముందుకు వెళ్ళాలని ఉంది కానీ బట్ ఏవో కొన్ని అడ్డొస్తున్నాయి అనమాట. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు పదే పదే తగ్గించుకొని వెళ్ళడం, సో అదైతే మీకు నచ్చట్లేదు. సో ఎమోషనల్గా మీరు చాలా హర్ట్ చేసి హర్ట్ చేశారు మీ పర్సన్ మిమ్మల్ని. సో ఈ ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలని ఉంది కానీ ఏదో కొన్ని కారణాల వల్ల మీరు కూడా అవసరం ఈ పర్సన్తో ఉండాలా లేదా అనేది కన్ఫ్యూజన్, అంటే ఆలోచిస్తూ ఉన్నారు వెళ్ళాలా వద్దా అన్నట్టుగా. కానీ వెళ్ళాలనే ఉంది మీకు నైంటీ పర్సెంట్, కానీ టెన్ పర్సెంట్ అట్లా ఆలోచిస్తున్నారు అన్నమాట, ఇది కరెక్టేనా అని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. సో మీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వేరే మీ పర్సనే కాకుండా ఎదుటి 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 వేరే పర్సన్స్ గురించి కూడా మీకు ప్రపోజల్స్ కానీ అవి వచ్చి ఉండొచ్చు మేబీ. బట్ మీరైతే అందరినీ అలా ఇష్టపడలేరు కదా. సో మీ మీరు ప్రియారిటీ కానీ మొత్తం మీ పర్సన్కే ఇచ్చి ఉన్నారు. సో మీరైతే చాలా అందంగా ఉంటారు, అందుకే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయిపోయారు మీ అందానికి. సో మీరు చాలా చార్మింగ్, బ్యూటీ, చాలా బాగుంటారు. అండ్ యానిమల్ లవర్ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ డాగ్, క్యాట్, ఇంకేమైనా సరే యానిమల్స్ని పెట్స్ని పెంచుకుంటుంటారు కదా, సో అలా అయితే యానిమల్ లవర్ అయితే కనిపిస్తున్నారు ఇక్కడ. సో బ్యూటీ, చాలా అందంగా ఉంటారు, అట్రాక్ట్ చేస్తారు, మా మంచి జాబ్ చేసుకుంటూ మంచిగా ఎర్న్ చేస్తూ ఉంటారు మనీ కూడా. సో మంచి పొజిషన్లో ఉన్నారు మీరు. సో అలా జాబ్ ఉన్నా లేకపోయినా కొంతమంది జాబ్ హోల్డర్స్ కనిపిస్తున్నారు, జాబ్ ఉన్నా లేకపోయినా మీరైతే క్వీనే, క్వీన్లా ఉంటారు. ఒక రిలేషన్షిప్లోనే మీకు బాధ. సో చాలా బాధ్యతలు అనేవి మీకు ఉన్నాయి. సో ఈ అంటే ఈ రిలేషన్ మీకు ఒక బర్డెన్ లాగా తయారైందనమాట. మీ పర్సన్ మీకు చాలా బాధ పెడుతున్నారు, ఆ బాధ మీరు తీసుకోలేకపోతున్నారు అనమాట. ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా స్ట్రెస్కి గురవుతున్నారు. ఎలా ఎంత స్ట్రెస్కి గురైనా సరే మళ్ళీ మంచిగా రాకపోతుందా, మళ్ళీ మంచిగా మారిపోతారా వీళ్ళు, మళ్ళీ చేంజెస్ మంచి చేంజెస్ రాకపోతారా, యూనివర్స్ మార్చకపోతుందా, మమ్మల్ని మళ్ళీ కలపకపోతుందా, సో ఇలాంటివైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ పాజిటివ్గా రావాలి, ఈ బర్డెన్ అంతా పోయి మళ్ళీ హ్యాపీగా ఉండాలి అనేసి రోజు కూడా మీరు ఆ ప్రతిరోజు బాధను మోస్తూనే మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ రావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ అవ్వాలి, మళ్ళీ హ్యాపీగా మేము మంచి రోజులు మాకు రావాలని బాధతోనే మీ రోజుల్ని గడుపుతున్నారు. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా భారాన్ని మోస్తున్నారు. బాధ్యతలు అనేవి మీకు ఉన్నాయి, మీ ఫ్యామిలీ బాధ్యతలు కానీ, మనీ బాధ్యతలు కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ ఇలాంటి బాధ్యతలు అనేవి ఉన్నాయి. మీ రిలేషన్ చాలా బర్డెన్ అయిపోయింది ఇప్పుడు, మీకు చాలా భారంగా అనిపిస్తుంది. మీ పర్సన్ ఇప్పుడు మీకు సపరేషన్లో ఉన్నట్టయితే మీకు చాలా భారంగా ఉంది అది. ఒకవేళ మీతో కాంటాక్ట్లో ఉండి కూడా వాళ్ళు సరిగా రెస్పాన్స్ ఇవ్వకపోయినా, సరిగా ఉండకపోయినా అది కూడా మీరు తీసుకోలేకపోతున్నారు. చాలా అంటే మనిషి దగ్గరగా ఉండి ప్రేమగా ఉండకపోతే చాలా బాధ అనిపిస్తుంది. సో మీరు అలాంటి బాధ అనేది ఫేస్ చేస్తున్నారు. కొంతమందికి సెపరేషన్ ఉంటే, కొంతమందికి దగ్గర ఉండి కూడా యూజ్ లేకుండా పోయింది. సో బాధగా అయితే బాధపడుతున్నారు, చాలా బాధను మోస్తున్నారు.
సో మీ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ అండి, యాటిట్యూడ్ ఎక్కువ, చాలా ఈగో ఉంది మీ పర్సన్కి. వాళ్ళు ఎప్పుడు తగ్గరు, మీరే తగ్గాలి. సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళే బ్లాక్ చేయడం, తర్వాత వాళ్ళే అన్బ్లాక్ చేయడం అలా చేస్తూ ఉంటారనమాట. రెస్పాన్స్ కూడా సరిగా ఇవ్వరు, సరిగా చెప్పరు. సో వాళ్ళకి ఏదైనా అడ్డొస్తే వెంటనే బ్లాక్ చేయడం, మళ్ళీ కావాలనిపిస్తే అన్బ్లాక్ చేయడం. సో అలాంటివి ఏదైనా వాళ్ళు చెప్పిన రూల్లోనే జరగాలి. మీరు ఇప్పుడు మాట్లాడమంటే ఇప్పుడే మాట్లాడాలి, రేపు మాట్లాడమంటే రేపే మాట్లాడాలి. సో అలా అనమాట. అలా కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. చాలా ఇగ్నోర్ ఉంది, చాలా యాటిట్యూడ్ ఉంది. మీ పర్సన్ చెప్పిందే జరగాలి. అండ్ ఆఫీస్లోనైనా సరే, వాళ్ళ ఫ్యామిలీలోనైనా సరే, మీ రిలేషన్లో అయినా సరే మీ పర్సన్దే పై చేయి ఉంటుంది. సో అలాంటి బిహేవియర్ తంది. సో మీరైతే వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ పిక్స్, చార్ట్స్, మీ ఓల్డ్ వీడియోస్ ఇంకా ఏదైనా చూసుకుంటూ మీ పర్సన్కి మీకు సింక్ అయ్యే రీల్స్, వీడియోస్, సాంగ్స్ అట్లాంటివి వింటూ చూసుకుంటూ మీ పర్సన్ మళ్ళీ మారాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ వాళ్ళే వస్తారు అని ఒక హోప్, ఒక హోప్ కొంచెం కాన్ఫిడెన్స్తో మీరు మీ పర్సన్ గురించి అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. ఇన్ని ఎఫర్ట్స్ పెట్టాను కదా, తను అర్థం చేసుకోపోతారా, వాళ్ళు రాకపోతారా ఏదో ఒక రోజు అనేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. మీకైతే సాటిస్ఫాక్షన్ లేదు మీ పర్సన్ వల్ల, సాటిస్ఫాక్షన్ రావట్లేదు. ఎంత పెట్టినా ఎంత చేసినా ఈ పర్సన్ ఇలాగే ఉంటున్నారనే సాటిస్ఫాక్షన్ లేకుండా పోయింది మీకు. సో మీరు లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలనుకుంటున్నారు. సో మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారు. మీకు మనీ ప్రాబ్లమ్స్ వచ్చిన ఏదో ఒక రకంగా సాల్వ్ అవుతూ ఉంటాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. వచ్చినా కానీ సాల్వ్ అవుతాయి. మళ్ళీ మీ ఫ్యామిలీనో లేకపోతే ఎవరో ఒకరి ద్వారానో హెల్ప్ అనేది వస్తుంది, మళ్ళీ సాల్వ్ అయిపోతుంది. సో కొంచెం స్టక్ ప్రాబ్లం ఉన్నా మీ రిలేషన్ అయినా సరే, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా సరే సాల్వ్ అవుతాయి, ఏదో ఒక రకంగా సాల్వ్ అవుతాయి. సో మీరైతే కొంచెం స్లో మూమెంట్, అంటే కొంచెం స్లోగా నడుస్తుంది ఇప్పుడు ఈ రిలేషను. అంటే ఇంతకుముందు బాగుండే, బట్ ఇప్పుడు ఏంటంటే ఒకరికొకరు మాట్లాడుకోవడం కానీ కొంచెం తగ్గిపోయాయి అన్నమాట. సో చాలా చాలా స్లోగా ఉంది. బట్ మీరు కూడా ఏంటంటే ఆ థింక్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది అన్నమాట. చాలా నమ్మకమైన ఒక ట్రూ లవర్ మీరు. ఏ ఒక బంధానికి కట్టుబడి ఉంటే ఆ బంధానికి చాలా విలువిస్తారు మీరు. సో ఈ పర్సన్తోనే మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఒక కమిట్మెంట్ అయితే మీకు ఉంది. మీరు ఇచ్చినంత కమిట్మెంట్ అంత ఈజీగా ఆ పర్సన్ అయితే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో మీరైతే మంచిగా కమిట్మెంట్ ఇస్తారు, ఆ పర్సన్ కోసం ఏదైనా చేస్తారు. బట్ ఆ పర్సన్ మాత్రం కమిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ స్లో మూమెంట్ అనమాట. ఏది యాక్షన్ తీసుకున్నా చాలా స్లోగా ఉంటుంది. సో మీరైతే లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలనుకుంటున్నారండి. ఆ పర్సన్ ఎలాంటి ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా. సో ఏంటంటే కొంచెం పొసెసివ్ ఎక్కువ. మీ పర్సన్ ఎవరితో మాట్లాడుతున్నా ఎవరితో ఉన్నా మీకు భయము, మిమ్మల్ని వదిలేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారేమోనని కొంచెం భయంగా ఉంటుంది మీకు. సో అలా పొసెసివ్గా ఉన్నారు.
ట్రూ మీరు పాస్ట్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అంటే బాగా మాట్లాడుకున్నారు, బాగా టైం ఇచ్చుకున్నారు, ఒకరికొకరు చాలా హ్యాపీగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకొని ఫస్ట్లో బాగానే ఉన్నారు మీ పర్సన్. ఇప్పుడే ఉండి ఉండి ఇలా తయారయ్యారు, అంటే ఇలాంటి బిహేవియర్ వచ్చింది. ఫస్ట్ అయితే బాగానే ఉన్నారు. సో ఒకరు డివైన్ కలిపిన బంధం మీది. సో మీరైతే బాగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, టైం ఇచ్చుకున్నారు, అంతా బాగుంది. సో మీ పర్సన్ మీకు పసెసివ్ కూడా ఎక్కువే, అంటే మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీరు తట్టుకోలేరు, ఊహించుకోలేరు. మీ పర్సన్ మీకే సొంతం అని ఫీల్ అవుతారు మీరు. సో ఎవరైనా అలాగే ఉంటారు. సో మీరు అలాగే ఉన్నారు. మీ పర్సన్ మీతో ఉండడమే మీకు విష్ఫుల్మెంట్. మళ్ళీ మీ మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేది మీ ఒపీనియన్ అనమాట. మీ కోరికే విష్ఫుల్మెంటే మీ పర్సన్ మీతో ఉండడం అనేది. ఇక్కడ ఫుడ్ లవర్ కనిపిస్తున్నారు. పానీపూరి కానీ ఇంకేదైనా సరే మీరు ఒక ఏదైనా మీరు ఇష్టపడే ఒక ఐటమ్ని ఇష్టంగా తింటారు. ఫుడ్ లవర్ కనిపిస్తున్నారు. అండ్ చాలా అంటే మీరు ఏదైనా ఒక మంచి జాబ్లో ఉంటే ఎదుటివారిని కంట్రోల్ చేయడము, ఒక ఎదుటివారికి చెప్పే మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అయి ఉంటారు. అంటే మీరే ఎదుటివారి సలహాలు ఇచ్చే ఒక మంచి ఒక మంచి వర్క్లో ఉండే వాళ్ళ కనిపిస్తున్నారు. సో కానీ మీరు ఎదుటివారిని మీరు కంట్రోల్ చేస్తూ ఉన్నా కానీ మిమ్మల్ని మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో ఈవెన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయండి. మీ రిలేషన్లో మళ్ళీ మీకు సంతోషం కలగాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మీరు మీ పర్సన్ ఒకటవ్వాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. సో సూర్యుడు ఎటుంటే సన్ఫ్లవర్స్ అటు తిరుగుతున్నట్టుగా మీ పర్సన్ ఎటుంటే మీరు అటే ఉంటారనమాట. అంటే మీ ధ్యాస మొత్తము అంటే సూర్యుడి వైపు పొద్దు తిరుగుడు పువ్వు అటు అటే తిరుగుతుంటే సూర్యుడు ఎటుంటే అటు తిరుగుతుంది కదా, అలాగే మీ పర్సన్ వైపే మీ ధ్యాస ఉంటుంది. అంటే ఈ చుట్టుపక్కల ఏవి కూడా సంబంధం లేకుండా మీ పర్సన్ వైపే మీ ధ్యాస అంతా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచన, ఏ కాల్ వచ్చినా మీ పర్సనే, మెసేజ్ వచ్చినా మీ పర్సనే. సో అట్లా మీ పర్సన్ గురించి అధికంగా ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువగా. సో డివైన్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి, హ్యాపీ మూమెంట్స్ ఎదురు చూస్తున్నారు. మీరు మీ పర్సన్కి కొంతమంది మనీ ఇచ్చి ఉండొచ్చు, హెల్పింగ్ నేచర్. సో మనీ కూడా మీరు హెల్ప్ చేసి ఉన్నారు. సో ఈ పర్సన్ మీకు మీకు చాలా ఎమోషనల్ సారీ మీరు మీ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారని చెప్పాను కదా, చాలా అంటే చాలా. మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూ ఉంటారు ఈ పర్సన్ గురించి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఈ పర్సన్ మీ మనసులో మెదులుతూనే ఉంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఫోకస్ అంతా మీ పర్సనే. ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, లాస్ట్ సీను, ఇట్లాంటివి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్తో దూరంగా ఉన్నా సరే, సపరేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ ఏం చేస్తుంటారనేసి ఆలోచిస్తూ ఉంటారు. మీ పర్సన్ అబ్జర్వ్ అనేది చేస్తూ ఉంటారు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ దేశంతా మీ మీ పర్సన్ మీదే ఉంది, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది.
సో మీది on off on and off situation అండి. మీ పర్సన్ కొన్ని మంత్స్కి ఒకసారో, కొన్ని వీక్స్కి ఒకసారో, కొన్ని డేస్కి ఒకసారో మీట్ అవుతూ ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక పొలిటికల్గా కానీ ఒక మంచి పొజిషన్లో, బిజినెస్ పరంగా ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి, చాలా బిజీ పర్సన్, వర్క్ పరంగా చాలా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అనమాట. ఈ ఈ పర్సన్ చాలా యాక్టివ్గా కూడా ఉంటారు, వర్క్లో చాలా తెలివిగా యాక్టివ్గా ఉంటారు అనమాట. ఏ పనైనా సరే చక్కగా చేయగలుగుతారు. సో ఈ పర్సన్ తన తప్పుని ఎప్పుడు ఒప్పుకోరు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ కూడా కొంచెం సమస్యలు అనేవి ఉన్నాయి, అంటే ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఈ పర్సన్కి ఉన్న హ్యాండిల్ చేస్తూ ఉన్నారు ఇప్పుడైతే. సో ఈ పర్సన్ తన తప్పునైతే ఒప్పుకోరు, ఎప్పుడు తన తప్పు ఉన్నా సరే తన తప్పు అని చెప్పేసి ఒప్పుకోరు అనమాట వాళ్ళు. సో మీకైతే మీ పర్సన్తోనే కలవాలని ఉందండి, మీ పర్సన్తోనే మళ్ళీ కలవాలి. మీరు పాస్ట్లో కూడా మీరు మీ ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకొని ఉండొచ్చు. మీ పర్సన్కి మీరు మీ పర్సన్కి మీరు బర్త్డే గిఫ్ట్స్ కానీ లేదా వేరే కానీ గిఫ్ట్స్ అయితే ఇచ్చుకొని ఉండొచ్చు మేబీ కొంతమంది. సో మీరైతే కొంతమంది మీ పర్సన్ బిహేవియర్ వల్ల మూవ్ ఆన్ అయిపోవాలి, స్ట్రెంత్ తెచ్చుకోవాలని అనుకుంటున్నారు, కానీ స్టిల్ మీ పర్సనే మీకు గుర్తొస్తున్నారు. సో మీరైతే ఏ విధంగా ఈ పర్సన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, ఏ ప ఏ విధంగా ఈ పర్సన్ని మార్చుకోవాలి, ప్రేమతోనా ఏ విధంగా మార్చుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఈ పర్సన్ నా కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలి, మంచిగా ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు, ట్రై కూడా చేస్తున్నారు ఏదో రకంగా ఈ ప ఈ పర్సన్ని కన్విన్స్ చేయడం. సో మళ్ళీ మీ పర్సన్తో అయితేనే మీకు కలవాలనుంది. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, మూడో వ్యక్తి వల్ల మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని మాటలు అన్నారు, మిమ్మల్ని చాలా వాళ్ళ మాటలతో మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని ఒంటరి చేశారు, మిమ్మల్ని అలోన్గా ఉంచేశారు. సో మీ పర్సన్ చేసిన పనికి మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు, ఎలోన్గా ఉన్నారు. ఎంతమంది ఉన్నా మీ పర్సన్ ఏంటంటే ఒంటరి చేసేసారు కాబట్టి ఇప్పుడు మీరు చాలా బాధపడుతున్నారు. బట్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఏడుస్తున్నారు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని అంటే వాళ్ళ ఫ్యామిలీ మాటలిని, లేకపోతే మూడో వ్యక్తి రొమాంటిక్ లవ్ పార్ట్నర్ అని మూడో వ్యక్తి కానీ అలాంటి వాటి మాటలు విని మిమ్మల్ని హర్ట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టారండి ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఇప్పుడు మీకైతే ప్రేమ ఉంది, మళ్ళీ కలవాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది. సో ఈ పర్సన్ అయితే తప్పు చేసేసి తప్పంతా మీ మీద వేసేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టి, అంటే మిమ్మల్ని మీదే తప్పు అన్నట్టుగా చేసి ఈ సపరేషన్ అనేది తెచ్చారు, ఈ ఎడబాటు అనేది తీసుకొచ్చారు. సో ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టారు. మీ వాళ్ళు తప్పైనా సరే మీదే తప్పు అన్నట్టు చేశారు. సో ఈ పర్సన్కి కూడా ఒకసారి ఎలా ముందుకి రా మీ దగ్గరికి రావాలని ఉంటుంది, కానీ ఏదో ఒక ప్రెషర్ వల్ల, ఫ్యామిలీ ప్రెషర్ లేకపోతే వేరే వేరే ఒక కారణాల వల్ల వెనక్కి తగ్గుతూ ఉంటారు. ఈ పర్సన్కి రావాలని ఉంటుంది మీ దగ్గరికి, బట్ తన కంఫర్ట్ జోన్ని వదిలిపెట్టడానికి ఇష్టపడరు అనమాట. ఏంటంటే అప్పటికప్పుడు వస్తారు కానీ కంప్లీట్గా చేంజ్ అవ్వరు, మీకోసం చేంజ్ అవ్వరు. ఏంటంటే ఆ కాసేపు మీతో ఉంటారు, బట్ మళ్ళీ వాళ్ళ బిహేవియర్ మళ్ళీ అదే. ఏంటంటే వాళ్ళు మార్పు కోరుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళ కంఫర్ట్ జోన్లోనే వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, కానీ వాళ్ళు మారాలనుకోవట్లేదు. రావాలని ఉంటుంది కానీ పూర్తిగా మీకోసం మారాలి, పూర్తిగా మీకు టైం ఇవ్వాలి, కేర్ ఇవ్వాలి అలాంటివి అనుకోరు వీళ్ళు. వీళ్ళ పని ఏంటో వీళ్ళు చేసేసుకొని మళ్ళీ మీ వాళ్ళకి ఇష్టమైనప్పుడు వచ్చి మాట్లాడటం అట్లాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి వాళ్ళు రావడానికి తొందరగా ఇష్టపడరు అనమాట. సో రావాలని అయితే ఉంది వాళ్ళకు కూడా. సో ఏదో రకంగా రావడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఇక్కడ కోర్టు కేసులు కనిపిస్తున్నాయండి. దానివల్ల మీరు లాయర్స్ని అప్రోచ్ అవ్వడం కానీ, కోర్టు కేసులకు తిరగడం కానీ, మనీ పెట్టడం కానీ చేసి ఉంటారు. చాలా బాధపడుతున్నారు. డైవర్స్ కేసులు ఉంటే కనుక కొంతమందికి డైవర్స్ తీసుకోవడం ఇష్టం లేదు. సో ఎలా అయినా సరే కన్విన్స్ చేసుకోవాలి మాట్లాడి, ఈ డైవర్స్ దాకా వెళ్ళకూడదు అనుకుంటున్నారు. కొంతమంది డైవర్స్ కేసులు ఉంటే కనుక ఏదో రకంగా మీ వైపే న్యాయం ఉండాలి, మీ వైపే న్యాయం జరగాలి, పిల్లలు ఉంటే కనుక ఏదన్నా మీ వైపే న్యాయం జరగాలని ఆలోచిస్తూ ఉన్నారు. సో మీకైతే కొంతమందికి ఈ విడాకుల వల్ల అంటే ఈ డైవర్స్ కేసుల వల్ల చాలా బాధనైతే మోస్తున్నారండి. చాలా ఏడుస్తున్నారు, ఎందుకు ఇలా అయిపోయింది లైఫ్ అనేది చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీకు న్యాయం జరగాలని ఉంది. సో మనీ వేస్ట్ అవుతుంది అండ్ తిరుగుతున్నారు, అప్రోచ్ అవుతున్నారు, పెద్దలను అప్రోచ్ అవుతున్నారు మీ ఫ్యామిలీ నిలబడటం కోసం. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు డైవర్సీ కేసులు కూడా కొంతమంది కనిపిస్తున్నాయి. సో ఇలా అయితే జరుగుతుందండి. చాలా అయితే చాలా బాధపడుతున్నారు. ఈ పాటికి కొంతమంది విడిపోయి కూడా ఉండొచ్చు. కొంతమంది కో కోర్టు కేసులు ఆల్రెడీ జరుగుతుంటే మా న్యాయం మీకు జరగాలని కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్కి కొంతమంది ఆల్రెడీ కేసులు ఉన్న వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ విడిపోయిన న్యాయం జరగాలని కోరుకోవడం అలా జ అలా జరుగుతుంది, మీ వైపు కేసు మంచిగా న్యాయం జరగాలని. సో కొంతమంది అక్కడ అందరూ అందరూ ఉంటారండి. మ్యారీడ్ వాళ్ళు ఉంటేనేమో అలా వస్తుంది. వీళ్ళు నార్మల్గా లవర్స్ కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ కానీ మ్యారీడ్ వాళ్ళు అందరూ అందరికి వర్తిస్తుంది. సో కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ అదే చెప్పాను కదా, మనీ ఒకరికొకరికి హెల్ప్ చేసుకున్నారు అని. సో అదైతే మీ పర్సన్ బ్యాలెన్స్ తీసుకురావాలి, మీతో మళ్ళీ కలవాలి, ఈ రిలేషన్ని మీ పర్సన్ కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ మనసు మీ పర్సన్కి ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, మనసులో ప్రేమ కూడా ఉంది, ప్రేమ కూడా ఉంది. కానీ వాళ్ళ ఇగో వల్ల వాళ్ళు బయట పెట్టరు అంతే. వాళ్ళకి ప్రేమ ఉంది. ఎలా ఉంది అంటే మీతో లైఫ్ లాంగ్ వాళ్ళకు కూడా ఉండాలని ఉందండి, మీతో జీవితాంతం వాళ్ళకు కూడా ఉండాలనే ఉంది. సో కాకపోతే కొన్ని అంటే మీతో కలిసి వర్క్ చేయాలి, మీతో కలిసి ఆ కంటిన్యూగా ఈ లైఫ్ని లీడ్ చేయాలి అనేది లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని ఉంది వీళ్ళకి. కాకపోతే ఏంటంటే మనసులో అవి ఏది బయట పెట్టరు, వాళ్ళకి ఈగో ఉంది. సో ఈ పర్సన్ అయితే వాళ్ళు మీ లాస్ట్ సీన్ చూడటం, మీ డీపీ చూడటము, మీ స్టేటస్ చూడటము ఇలాంటివి అయితే చేస్తున్నారు. వాళ్ళు కూడా ఫేక్ ఐడితో మేబీ వచ్చి ఉండొచ్చు. సో వాళ్ళైతే మీకు కమ్యూనికేషన్ అయితే కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారండి. మెసేజ్ కానీ కాల్ కానీ వాళ్ళైతే చేయాలనుకుంటున్నారు. ఫేక్ ఐడి ద్వారానో లేదా నార్మల్ గానో వాళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యే యాక్షన్ అయితే కనిపిస్తుంది. వాళ్ళైతే రావాలనుకుంటున్నారండి. మేబీ యాక్షన్ కూడా ఉండొచ్చు. ఓకేనా? డిసెంబర్ కూడా ఎండ్ అయిపోతుంది కాబట్టి ఎండింగ్ డేలో కానీ జనవరిలో కానీ వీళ్ళ నుంచి కమ్యూనికేట్ అనేది వస్తుంది. వీళ్ళకి కమ్యూనికేషన్ చేయాలనేది యాక్షన్ యాక్షన్ కనిపిస్తుంది ఇక్కడ. ఓకేనా? యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు అవతల వ్యక్తిని, మిమ్మల్ని అయినా సరే, ఆఫీస్లో ఎవరినైనా సరే. అంటే వీళ్ళకంటే తక్కువ ఉన్న వాళ్ళని కొంచెం చిన్నగా చూడటం అలాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళకి యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ, బట్ మంచివారే కానీ కొంచెం యాటిట్యూడ్ ఈగో ఉంటుంది అంతే. మీతో కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ చెప్పినట్టే మీరు వినాలన్నమాట. సో ఈ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని ఈ పర్సన్ కనిపిస్తుంది. మళ్ళీ మీతో కలవాలనిపిస్తుంది. సో ఆ కలిసే రోజు కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ఏదైతే మీ ఇద్దరి మధ్య తప్పులైతే ఉన్నాయో ఆ తప్పులన్నిటిని సరి చేసుకొని మళ్ళా మీరిద్దరు కూడా ఆ తప్పుల్ని సరిచేసేసుకొని మళ్ళీ ఒకటవ్వాలి. ఆ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులు చెయ్యకుండా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సరి చేసుకొని ఈ రిలేషన్లోకి కంటిన్యూ అవ్వాలి. అంటే మీరు ఈ నచ్చట్లేదని చెప్పారనుకోండి, అవి సరి చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలి, చేస్తున్నారు కూడా, చేయాలనుకుంటున్నారు. ఏదైతే తప్పు ఉందో ఆ తప్పుని సరి చేసుకొని ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తున్నారండి. మీకు మీ ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి వెయిట్ అయితే చేస్తున్నారు. వాళ్ళ వర్క్ విషయంలో కూడా వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు, జాబ్ కానీ సక్సెస్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే కన్ఫ్యూజన్లో పడిపోయారు. అంటే కొంతమందికి ఫ్యామిలీ అడ్డుగా ఉంటే ఈ ఫ్యామిలీనా నా పర్సనా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అన్ని దారులు మూసుకుపోయాయి, చాలా పెద్ద గొడవలు అయ్యాయి, మరి ఇంత పెద్ద గొడవలు అయ్యాయి, ఇంత పెద్ద సపరేషన్ వచ్చింది, మా ఇద్దరి మధ్య ఇంత దూరం వచ్చింది, ఇప్పుడు ఎలా ఈ రిలేషన్ నేను ముందుకు తీసుకెళ్ళగలను, ఎలా తీసుకెళ్ళాలని ఒక కన్ఫ్యూజన్ అయితే ఉన్నారండి. వాళ్ళ దారులన్నీ ఏ దారి కనిపించట్లేదు వాళ్ళకి, వాళ్ళకి ఏ దారి కాని రావట్లేదు. ఎలా ఎలా అనేది ఈ మీ మధ్య ఉన్న దూరాన్ని ఎలా దగ్గర చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. చాలా కన్ఫ్యూజన్లో అయితే వీళ్ళు ఉన్నారు. కాకపోతే మనసులో అవి మీకు చెప్పట్లేదు వాళ్ళు. ఈ విధంగా ఉంది, నేను ఎలా ముందుకు తీసుకెళ్లాలో అని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కొంతమంది అంటే ఎండ్ చేసేసారు. ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీకి భయపడి మీ రిలేషన్ని ఎండ్ చేసేసారు. అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ వాళ్ళ మదర్ కానీ మీ మదర్ కానీ వాళ్ళ యొక్క మీ పర్సన్స్ యొక్క లైఫ్లో ఉండే లేడీ ఎవరైతే ఉన్నారో లేడీ, సో ఆ లేడీకి భయపడి మీ రిలేషన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఎండ్ కొంతమంది ఎండ్ చేశారు కూడా, కొంతమంది ఎండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు మీ రిలేషన్ని వాళ్ళకి భయపడి. సో కొంతమంది పర్సన్స్ మీకు కూడా భయపడుతున్నారు. అంటే మీరు ఏదన్నా స్ట్రిక్ట్గా ఉంటే కనుక ఇలా వల్ల ఇలా ఉంటేనే రిలేషన్లో ఉండి ఇలా ఉండాలంటే కొంతమంది మీకు భయపడి ఉండొచ్చు. కొంతమందికి థర్డ్ పార్టీ ఉంటే కనుక ఆ థర్డ్ పార్టీ గురించి భయపడి ఈ రిలేషన్ ఎండ్ చేసి ఎండ్ చేస్తున్నారు, ఎండ్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది ఎండ్ చేసే ఉంటారు.
సో ఈ పర్సన్ అయితే ఎస్కేప్ అయ్యారు, ఎంజాయ్ అయితే చేశారు, మీతో హ్యాపీగా ఉన్నారు. సడన్గా కొన్ని కారణాల వల్ల ఎస్కేప్ అయితే చేశారు, మిమ్మల్ని బాధ పెట్టి ఎస్కేప్ అయితే చేశారు. కానీ స్టిల్ ఈ పర్సన్కి ఏంటంటే మళ్ళీ మీరే గుర్తు రావటము, ఎందుకంటే మీ మీద లస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద చాలా ఫిజికల్గా మీరు కలిశారు. సో అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి, ఎందుకంటే ఈ పర్సన్తో మీరు ఫిజికల్గా కూడా కలిశారు కదా. సో ఆ మూమెంట్స్ గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ చాలా టాక్సిక్ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది టాక్సిక్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. కొంతమందికి ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. ఆ కంట్రోల్లో ఉండి వీళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఒక మూడో వ్యక్తి మిమ్మల్ని మీ పర్సన్ని విడదీశారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ మూడో వ్యక్తి వల్ల ఎమో ఎమోషనల్గా మూడో వ్యక్తి మిమ్మల్ని మీ పర్సన్ని ఆపేసి మీ రిలేషన్లోకి రాకుండా మిమ్మల్ని విడదీయాలని చూస్తున్నారు మూడో వ్యక్తి. సో మూడో వ్యక్తి వల్ల మీరైతే విడిపోయారండి. సో దానివల్ల మీ పర్సన్ దానివల్ల మీ పర్సన్కి మీరు మెసేజ్ చేస్తున్నా, కాల్ చేస్తున్నా మీకు అటెండ్ చేయకుండా మీరు ఎదురు ఎదురు పడుతున్నా అంటే కనప ఏంటంటే మాట్లాడుకుంటూ తప్పించుకొని తిరగడం, మీకు ఆన్సర్ ఇవ్వకపోవడము, అలాంటి పనులు అయితే చేశారు. మీ దగ్గర మనీ కూడా తీసుకొని ఉంటారు ఈ పర్సన్. సో అలా అయితే అవసరానికి వాడుకోవడం అలా అయితే చేశారండి ఈ పర్సన్. కొంతమందికి అండి, అందరికీ కాదు, కొంతమందికి ఎవరైతే మనీ తీసుకున్నారో వాళ్ళకి, ఎందుకంటే అందరు చూస్తుంటారు కదా. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు. సో ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉందండి. సో దానివల్ల ఇంకా మిమ్మల్ని హర్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు తగ్గటానికి ఇష్టపడరు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళలో మార్పు వచ్చింది. సో మీ దగ్గరికి మళ్ళా కొత్తగా రావాలి, మళ్ళీ ఇకనైనా మంచిగా ఉండాలి అనేది కొంచెం రియలైజ్ అయ్యేదని అయ్యారు. సో మళ్ళీ మీతో కమ్యూనికేట్ అవ్వాలనుకుంటున్నారండి వీళ్ళు. సో వీళ్ళని వీళ్ళు చేసిన తప్పులకి మీరు ఎంతవరకు వీళ్ళని క్షమిస్తారో అది మీ ఇష్టం, మీ ప్రేమ అండ్ మీరు ఆలోచించండి. వీళ్ళైతే చాలా మిస్టేక్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఈ మనిషికి ఈగోలు, యాటిట్యూడ్లు, థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మిమ్మల్ని హర్ట్ చేయడము చాలా ఉన్నాయి. స్టిల్ ఈ పర్సన్ని మీరు లవ్ చేస్తున్నారు. స్టిల్ ఈ పర్సన్ వస్తే మీరు యాక్సెప్ట్ కూడా చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ అయితే కొంత కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు మీతో. సో ఈ పర్సన్ అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు తన లైఫ్లోకి రావాలని. సో కన్ఫామ్గా కమ్యూనికేషన్ అయితే వస్తుందండి, ఈ పర్సన్ వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ కూడా చాలా చాలా బాధపడుతున్నారు. మనీ పరంగా, హెల్త్ పరంగా ఈ పర్సన్ కూడా బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చాలా ఇండిపెండెంట్ అండి. మీరు చాలా జాబ్, మీరు మంచి జాబ్ పర్సన్, మీ మనీ మీరు సంపాదించుకుంటారు, ఒకరి మీద ఆధారప ఆధారపడరు, చాలా మీరు ఎర్నింగ్ చేసుకుంటారు అని మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే నైట్ నిద్రపోయే ముందు మీరు చాలా బాగా గుర్తొస్తున్నారు ఈ పర్సన్కి. చాలా బాగా గుర్తొచ్చి మీ గురించి బాగా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. సో కన్ఫామ్గా ఈ పర్సన్ కొంతమంది స్టక్ అయిపోయి ఉన్నారండి. స్టక్ అయిపోయి రియలైజ్ అవుతున్నారు మీరెంత, మీరు మీలో అంటే ఇంతకుముందు తప్పుగా మిమ్మల్ని అన్నారు కదా, సో ఇప్పుడైతే రియలైజ్ అవుతున్నారు వాళ్ళు. సో స్టక్ అయిపోయినారు. ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీ గురించి కొంతమంది మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. బట్ కొంతమంది ఏంటంటే ఇంకా మీతో మళ్ళీ ముందుకు వెళ్ళాలనే ఉందండి కొంతమందికి.
సో ఖచ్చితంగా ఈ పర్సన్ టైం కోసం చూస్తున్నారు, రైట్ టైం కోసం. ఆ టైం రాగానే ఒక రైట్ టైం కోసం ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. ఒక రైట్ టైం అనేది రాగా రాగానే సో ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మీకు మళ్ళీ ప్రపోజ్ చేయడం, మళ్ళీ మీ దగ్గరికి రావడం, మళ్ళీ మీతో ప్రేమగా ఉండటం అనేది చేస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ రిలేషన్లో ఈ పర్సన్ అయితే ముందుకు అడిగేస్తారండి. కొన్ని సందర్భాల్లో ఈ పర్సన్ ఆగినా, కొంతమంది ఆగినా కొంతమంది అయితే ముందుకు అడిగేస్తారు. ఎందుకంటే మీ మీద ట్రూ లవ్ ఉంది, ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ తప్పుల్ని వాళ్ళు తెలుసుకున్నారు. సో ఈ పర్సన్ అయితే ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారండి. ఖచ్చితంగా కొంచెం ఆ లేట్ అయినా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మీ మీద అయితే ప్రేమ ఉంది. ఓకేనా? ఓకే, క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని కామెంట్లో పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? రెడ్ తారా మంత్రం వింటూ ఉండండి. Daily one two three times అయినా వింటూ ఉండండి. పాజిటివ్గా థింక్ చేయండి. మీ పర్సన్ మీకు కాల్ చేస్తున్నట్టు, మెసేజ్ చేస్తున్నట్టు, మీరిద్దరు హ్యాపీగా ఉంటున్నట్టు, మ్యారేజ్ కాని వాళ్ళైతే మీకు మ్యారేజ్ అవుతున్నట్టుగా, అట్లా మీరు ప్రేమగా ఉన్నట్టుగా పాజిటివ్గా ఊహించుకోండి. సో ఎవరికైనా personal reading కావాలి అంటే నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much, thank you very much.